ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurga మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. వణుకు పుట్టిస్తున్న బ్రహ్మంగారి కాలజ్ఞానం. బ్రహ్మంగారు చెప్పినట్లు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరిగే ఐదు సంఘటనలు ఇవే. అవేంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. బ్రహ్మంగారి మాట అంటే భగవంతునితో మాటతో సమానం. ఆయన గారు చెప్పింది చెప్పినట్లుగా అంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితమే ఏం జరుగుతుంది, ఏం జరగవు, ఇలాంటివన్నీ కూడా ఎంతో వివరంగా మనకు బ్రహ్మంగారు ఎన్నో వేల సంవత్సరాల క్రితం చెప్పటం జరిగింది. ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఇప్పటికీ కూడా అదే జరగటం ఒక గొప్ప విశేషం. కాబట్టే బ్రహ్మంగారి మాట అంటే మనకు వేద వాక్కుతో సమానం. ఎక్కడా కూడా అక్షరం ముక్క కూడా పొల్లుపోకుండా ఆయన గారు చెప్పింది చెప్పినట్లుగా ఇప్పటికీ అలాగే జరుగుతుంది. ఈ వీడియో చూసే ముందు అందరూ ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః అని చిన్న కమెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మనకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ముఖ్యంగా ఐదు సంఘటనలు అయితే జరుగుతాయని చెప్పిన మనకు బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఈ తెలుగు గడ్డపైన నడియాడిన ఒక మహోన్నతమైనటువంటి దివ్య పురుషుడు. ఆయన కేవలం సాధువు మాత్రమే కాదండి, కాలజ్ఞానాన్ని ముందుగానే పసిగట్టిన మహాజ్ఞాని. వందల ఏళ్ల క్రితమే ఆయన తాళపత్ర గ్రంథాలలో రాసిపెట్టిన ప్రతి అక్షరము నేడు అక్షర సత్యంగా మారుతూ ఉండటం చూస్తుంటే మనకు ఆశ్చర్యం అనేది కలగక మానదు. బ్రహ్మంగారి గురించి మనం ఎంత గొప్పగా చెప్పుకున్నా అది సముద్రంలో ఒక చిన్న నీటి బిందువుతో సమానం. ఆయన సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క అంశంతో ఈ భూమి మీద అవతరించారని, కలియుగంలోని పాపాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా కడిగేసి ప్రజలను మంచి మార్గంలో నడిపించడమే బ్రహ్మంగారి యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి ప్రజలందరూ కూడా గట్టిగా నమ్ముతూ ఉంటారు. ఆయన చెప్పినటువంటి కాలజ్ఞానం అనేది ఒక గొప్ప నిధి. అందులో మనిషి పుట్టుక దగ్గర నుంచి ప్రకృతి యొక్క వినాశనం వరకు అన్ని విషయాలు ఎంతో స్పష్టంగా వివరించబడ్డాయి. సాధారణ మనుషులు ఊహించలేనటువంటి ఎన్నో వింతలు, విశేషాలు ఆయన తన జ్ఞాన నేత్రంతో చూసి లోకానికి వెల్లడించారు. అలాంటి మహానుభావుడు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ప్రారంభంలో, అంటే ముఖ్యంగా రాబోయే రోజులలో కొన్ని భయంకరమైన మరియు వింతైనటువంటి సంఘటనలు జరుగుతాయని కాలజ్ఞానంలో హెచ్చరించారు. మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి వింతలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారనే విషయం గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే భవిష్యత్తులో రాబోయేటువంటి ఆ యొక్క ప్రమాదాల గురించి మనం ముందుగానే తెలుసుకుని అప్రమత్తంగా ఉండటం అనేది అందరికీ సాధ్యం కాబట్టి నిజంగా ఈ వీడియో మీ కంటపడటం అనేది మీ యొక్క అదృష్టం, పూర్వజన్మ సుకృతంగా భావించి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మరికొంతమంది మిత్రులు చేరడం కోసం తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇందులో మొట్టమొదటి వింతైన మరియు భయంకరమైనటువంటి సంఘటన ఏమి అంటే, ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రకృతి వినయాలకు విరుద్ధంగా ఒక వికారం అనేది జరుగుతుంది. అదేమిటి అంటే, ఒక కుక్క కడుపున కోతి జన్మిస్తుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది వినటానికి నమ్మశక్యంగా లేకపోయినా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇది స్పష్టంగా ఉంది. ఆ కుక్క కడుపున పుట్టిన ఆ కోతిని చూసిన వారు ఆశ్చర్యంతో పాటు భయానికి లోనవుతారు. ఆ కోతిని చూసిన కొందరు వ్యక్తులు తమ మతి స్థిమితం కోల్పోతారని, వారు మానసికంగా కృంగిపోతారని కాలజ్ఞానంలో చెప్పారు. ఇది ప్రకృతిలో వస్తున్న మార్పులు, కలియుగ దోషానికి నిదర్శనము. ఇలాంటి వింతలు జరిగినప్పుడు లోకంలో ఏదో ఒక పెద్ద వినాశనం జరగబోతుందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఇక ఈ వింతలలో రెండవ వింత వచ్చేటప్పటికి ఏంటి అంటే ప్రకృతి వైపరీత్యాలు. ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై ఆరు అంటేనే కొత్త సంవత్సరం యొక్క సంతోషాలు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా పంట ఇంటికి వచ్చేటువంటి వేళ, అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండేటువంటి సమయము. ఈ యొక్క సంతోషంలో కూడా కొన్ని మోసాలు అనేవి జనాలు చూస్తూ ఉంటారని చెప్పి పూర్తిగా వివరించి రాయబడింది. అయితే ఆ మోసాలు ఏంటి అంటే కనుక, ప్రజలు అవసరమైనటువంటి విషయాల కన్నా అనవసరమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి అనేది చాలా ఎక్కువగా చూపిస్తూ ఉంటారంట. పనికిరాని విషయాలు అంటే ఈ విషయం గురించి మాట్లాడుకోవటం వల్ల, లేకపోతే ఈ ఫలానా వాళ్ళ గురించి అంటే ఇళ్ల పక్కన వాళ్ళ గురించో లేకపోతే ఇంకొకళ్ళ గురించో మాట్లాడుకోవటం వల్ల ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. కానీ పనికిరాని విషయాల గురించి ముఖ్యంగా ఆసక్తి, చాలా పని పట్టుకొని మరి ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా మానేసి ఈ పనికిరాని విషయాలకు సమయాన్ని కేటాయించి సమయాన్ని మొత్తాన్ని కూడా వృధా అనేది చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వయసుతో సంబంధం అనేది లేకుండా రిలేషన్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే వావి వరుసలు లేకుండా సంబంధాలు అనేవి ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. ఆడవారికి మగవారికి మధ్య అక్రమ సంబంధాలు అనేవి విపరీతంగా పెరిగిపోతాయని చెప్పి మనకు బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పటం అనేది జరిగింది. అంటే భార్యలు మోసం చేసే భర్తలు ఎక్కువగా ఉంటారు. అలాగే భర్తలను మోసం చేసే భార్యలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఇవన్నీ మనం ముందుగానే చూస్తూ ఉన్నాము. కానీ ఈ కొత్త సంవత్సరం నుంచి అవి ఇంకా ఎక్కువగా చూస్తూ ఉంటాము.
ఏం చూస్తామంటే ఇన్నాళ్ల నుంచి భార్యలు మోసం చేసే భర్తలు మనం ఏంటంటే వెనకటి పూర్వం రోజుల్లో చూసాము. కానీ కొత్త సంవత్సరం నుంచి ఏంటంటే భర్తలు మోసం చేసేటువంటి భార్యలు మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. అంటే అలా ఆడవారు ఎక్కువ అక్రమ సంబంధాలు అనేవి పెట్టుకొని భర్తను పట్టించుకోకుండా ఉండటము, భర్తను అస్సలు ఈ భూమి మీదే లేకుండా చేయటము, ఇలాంటి వింతలు విశేషాలు మొత్తం కూడా ఇప్పటి నుంచి ఇంకా ఎక్కువగా అంటే ఉంటూ ఉంటాయి. అంటే ప్రేమించినటువంటి ప్రియుడు కోసము భర్తను చంపినటువంటి ఇల్లాలని చెప్పి, ఇంకా ప్రేమించినటువంటి ప్రియుడు కోసము భర్తలను పూర్తిగా వదిలించుకోవటము లేదా అసలు ఈ భూమి మీద లేకుండానే చేయటము, భర్తను పూర్తిగా అసహ్యించుకొనుట, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి వింతలు విశేషాలు ఇవన్నీ కూడా మనము ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోపు ఎక్కువగా వింటాము. ఇవన్నీ కూడా మనకు బ్రహ్మంగారు తన యొక్క కాలజ్ఞానంలో ఎప్పుడో రాశారు. ఇక మూడవ విశేషం ఏమిటి అంటే విడ్డూరము వింత, రక్త సంబంధాల మధ్య ప్రేమ లేవి కూడా ఉండకుండా ఒకరి మధ్య ఒకరికి ద్వేషము, అసూయ ఇలాంటివనేవి కూడా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయంట. అలాగే తల్లిదండ్రి మధ్య పిల్లలకి గౌరవం అనేది పూర్తిగా తగ్గిపోతుందట. పిల్లలు రాజ్యం అనేది పైకెక్కి ఈ యొక్క పెద్దల రాజ్యం అనేది కింద పడిపోతూ ఉంటుంది. పిల్లలదే పైచేయి అవుతుందట. పిల్లలు వారి యొక్క ఇష్టానుసారంగా చిన్న వయసులోనే అక్రమ సంబంధాలు పెట్టుకొని అవి ఇంట్లో తెలియనీయకుండా జాగ్రత్త అనేది పడి వారి యొక్క జీవితాన్ని వారి చేతుల వారే నాశనం చేసుకుంటారట. అలాగే తల్లిదండ్రులు చెప్పేటువంటి మాటలకు విలువ అనేది ఇవ్వకుండా వారి యొక్క మనసు ఏదైతే చెబుతుందో అదే చేసుకుంటూ వాళ్లకు నచ్చినట్లుగా వెళ్ళిపోతూ ఉంటారంట. అంటే వీటి వల్ల కొన్ని ఏవైతే జరగకూడదని చెప్పి అనుకుంటూ ఉంటారో అటువంటివి జరిగినప్పటికీ కూడా గుట్టు చప్పుడు కాకుండా సీక్రెట్ గా కొన్ని తీసి వే వేయించుకుంటూ ఉంటారట. ఇది కూడా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానంలో వివరంగా రాసి ఉంది. అయితే ఇలాగ అబ్బాయిలు అమ్మాయిలు కలిసి తిరిగినప్పుడు వాళ్లకు గర్భిణీలు వచ్చినప్పుడు ఏంటంటే ఆ గర్భిణీలని ఆ గర్భాన్ని ఎవరికీ తెలియకుండా తీసివేయించుకొని మళ్ళీ ఏమీ తెలియనట్లుగా వీళ్ళు ఉండటం అనేది ఈ యొక్క మాటలకనేది అర్థం. ఇంకా ఏంటంటే అమ్మాయిలే అబ్బాయిల కంటే ఎక్కువగా స్పీడ్గా ఉంటారంట. అబ్బాయిల కన్నా అమ్మాయిలే ఒక మెట్టు ఎక్కువలో ఉండి వారి యొక్క పరువు ప్రతిష్టలు ఇలాంటివి ఏవి కూడా అమ్మాయిలు పెద్దగా పట్టించుకోరని, ఇంకా కాస్తో కూస్తో అబ్బాయిలే దిగి వచ్చి వాళ్ళ యొక్క కుటుంబాల గురించి, పరువు ప్రతిష్టల గురించి, అలాగే సమాజంలో నలుగురి మధ్య మనం బ్రతకటం కోసం కొన్ని కట్టుబాట్లు ఏవైతే ఉంటాయో అలాంటివి ఉంచుకోవాలని చెప్పేసి అబ్బాయిలే ఆలోచిస్తారంట. అంటే అమ్మాయిలు ఏంటంటే మామూలుగా అయితే ఆడపిల్లలు మగపిల్లల కన్నా కూడా ఇంకా గొప్పగా ఆలోచించాలి. కానీ ఇక్కడ ఇలా జరగడం లేదు. ఇప్పుడు ఈ రోజుల్లో అమ్మాయిలు బాగా స్పీడ్గా అయిపోయారు. ఈ రోజుల్లో అబ్బాయిలే నయం అనిపిస్తున్నారు. ఒంటి మీద కట్టుకునే బట్టల విషయంలో కానివ్వండి, వాళ్ళు తీసుకునే నిర్ణయ నిర్ణయాల విషయంలో కానివ్వండి, తెగింపులో కానివ్వండి, కట్టుబాట్ల విషయంలో కానివ్వండి, ఈ రోజుల్లో అమ్మాయిలతో పోల్చుకుంటే అబ్బాయిలే చాలా బెటర్ అనిపిస్తున్నారు. ఈ మాట బ్రహ్మంగారు మనకి ఎప్పుడో చెప్పడం అనేది జరిగింది. ఇలా ఆడపిల్లలు ఏంటంటే తల్లిదండ్రుల యొక్క పరువు ప్రతిష్టలు, కుటుంబ బాధ్యతలు, కట్టుబాట్లు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా వారికి నచ్చినటువంటి జీవితాన్ని గడుపుతారంట. అలాగే ఈ యొక్క స్కూళ్ళు మనకి ఏవైతే ఉన్నాయో ఆ స్కూళ్లలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను ఎదిరించేటువంటి విద్యార్థులు కూడా తయారవుతారంట. వెనుకటి రోజుల్లో మనం గమనించాము, మన చిన్న వయసులో మన టీచర్లు, మన మాస్టర్లు అంటే ఆడవాళ్ళను కావచ్చు, మగవాళ్ళను కావచ్చు, టీచర్లనే వాళ్ళు ఏంటంటే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవ మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః. గురువు అంటే సాక్షాత్తు మనకి దైవంతో సమానము. ఎంతో గౌరవం అనేది ఉండేది. గురువులు అంటే మనకి ఎంతో భయం అనేది ఉండేది. వాళ్ళని ఏ విధంగా కూడా ఒక మాట కూడా పొరపాటును కూడా అనేవాళ్ళం కాదు. ఎక్కడైనా సరే దారిలో ఎదురైతే వాళ్ళకి గుడ్ మార్నింగ్ అనో గుడ్ ఆఫ్టర్నూన్ అనో చక్కగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసేవాళ్ళము. కానీ ఇప్పటి పిల్లల్లో అసలు ఆ గౌరవం అనేది ఏమాత్రం అనేది లేకుండా పోయింది. గురువులు సైతం తిట్టే విధంగా పిల్లల యొక్క మనస్తత్వాలు అనేవి తయారవుతున్నాయట. ప్రకృతి కూడా ఎక్కువగా అంటే ఇప్పుడు మనకు పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పంచభూతాలు కూడా వాటి యొక్క వికృతమైనటువంటి రూపాన్ని చూపిస్తాయట. ఈ యొక్క ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎండలు కూడా విపరీతంగా పెరిగిపోతాయట. ఎప్పుడైతే వర్షాలు పడాలో అప్పుడు వర్షాలు పడకుండా, ఎప్పుడైతే వద్దు అని చెప్పి రైతులు అనుకుంటూ ఉంటారో అప్పుడు వర్షాలు పడి పంటలు నాశనం చేస్తాయట. భూకంపాలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉందట. అలాగే ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం వైపు పది మంది నిలబడి న్యాయం అనేది ఒంటరిగా ఉంటుందట. అంటే నీతి వైపు, న్యాయం వైపు ఎవరూ కూడా మాట్లాడడానికి రారు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఎవరైతే మాటకారిగా ఉండి, గడుసుగా ఉండి, నోరు పెద్దగా ఉండి ఒకరి మీద అరుస్తూ ఉంటారో, ఎవరైతే అబద్ధాలు చెప్తారో, ఎవరైతే మోసాలు చేస్తారో, ఎవరైతే కుట్రలు పన్నుతారో వారి చుట్టూ పది మంది ఉండి వారిని వెనకేసుకుని వచ్చి ఎవరైతే నీతి నిజాయితీ న్యాయం అని చెప్పి ఉంటారో వారిని మాత్రం ఒంటరిగా చేసేస్తూ ఉంటారంట. అలాగే తల్లిదండ్రులను అవమానించినటువంటి పిల్లల గురించి చెప్పుకుందాం. పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులు భారంగా భావించి వారిని అనాథ శరణాలయాల్లో, వృద్ధాశ్రమాల్లో వేసి వారి యొక్క బరువును భారాన్ని పూర్తిగా దులిపివేసుకుంటారట. ముఖ్యంగా ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ఏ విధంగా ఉంటాయంటే కనుక మనుషుల యొక్క మనస్తత్వాలు అనేవి ఎలా ఈర్ష్య, అసూయలతోటి, కుళ్ళు, కుతంత్రాలతోటి ఎప్పుడూ కూడా ఒకరి పతనం అనేది కోరుకుంటూ ఉంటాయో దానికి తగ్గట్లుగానే ఈ కలికాలంలో ఎప్పటికప్పుడు అనుభవించి తీరాల్సిందేనట. ముఖ్యంగా చిన్న వయసులోనే పిల్లలకు గుండె జబ్బులు రావటం, అంటే హార్ట్ అటాక్స్ రావటం అనేది స్కూల్కి వెళ్లే పిల్లల్లో కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇలాంటివన్నీ జరగటానికి కారణం మనుషుల్లో దుర్మార్గం అనేది పెరిగిపోయి న్యాయం అనేది అంతరించిపోవటం వల్లనే. ఇలా ఈ విధంగా ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలతో పాటుగా జనాలలో ఎవరైతే నా అనేవారు అనుకుంటూ ఉంటారో వారి యొక్క నాశనాన్ని, వారి యొక్క పతనాన్ని, వారి యొక్క ఎదుగుదలను తొక్కివేయాలని చెప్పి అయిన వారే కోరుకుంటూ ఉంటారట. అలాగే ఎక్కడైతే దుర్మార్గం అనేది పై చేయిలో ఉంటుందో ప్రస్తుతానికి ఆ దుర్మార్గం మొదటి స్థానంలో ఉన్నప్పటికీ కూడాను దుర్మార్గానికి పాల్పడేటువంటి వ్యక్తికి మాత్రం ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుందట. ఈ యొక్క కలికాలంలో ఎవరు ఎప్పుడు చేసిన కర్మలు అప్పుడే అనుభవించక తప్పదని చెప్పేసి మనకు బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. అలాగే ఈ మధ్యకాలంలో కోళ్ల వల్ల కొన్ని వింత వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మనకి ఎప్పుడో చెప్పారు మన బ్రహ్మంగారు. అంటే ఈ కోళ్ళు చికెన్ అని చెప్పేసి, కోడిగుడ్లు అని చెప్పేసి ఇలాంటివి ఇలాంటి వాటి వల్ల మనకి ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఆ కోళ్ళు ఏవైతే ఉంటాయో ఆ కోడి పిల్లలు చిన్న చిన్న కోడి పిల్లల్ని పెద్దవిగా మార్చడం కోసము, వాడి యొక్క శరీరం యొక్క బరువును పెంచడం కోసము ఎన్నో రకాలైనటువంటి కెమికల్స్, ఇంజెక్షన్స్ ఆ కోళ్లకు అందిస్తూ ఉంటున్నారు. అవి మనం తిన్నప్పుడు అదంతా కూడా మన శరీరంలోకి పోయి మనకు ఎన్నో రకాలైనటువంటి అనారోగ్యాలు వస్తున్నాయి. ఇవన్నీ తెలియదా అంటే తెలుసు. అయినా సరే మనం చికెన్ అనేది తినకుండా ఉండలేరు. ఇదే వింత అన్నమాట. ఇలాంటివన్నీ వింతలు జరుగుతూ ఉంటాయి. ఇంకా పాము యొక్క కాటు వల్ల కొంతమంది ప్రాణాలు విడుస్తారని చెప్పేసి, నీటి వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయని చెప్పి, అలాగే ఎండల వల్ల అనేక మంది ప్రాణాలు అనేవి విడుస్తారని చెప్పి, ముఖ్యంగా ఆడవారికి భద్రత అనేది తక్కువైపోతుందని చెప్పి, అలాగే వెనుకటి రోజుల్లో మనం వయసు వచ్చినటువంటి పిల్లలకి కాపలా కాచుకునే వాళ్ళు కానీ ఇప్పుడు పురుట్లో ఉండే పసికందు దగ్గర నుంచి, అంటే ఆడపిల్ల పసిపిల్ల అయినా సరే కాటికి వెళ్లే పండు ముసలమ్మ వరకు వావి వరుసలు లేకుండా మద్యం మత్తులో వారి మీద కూడా అరాచకానికి పాల్పడుతూ ఉంటారట. ఎన్ని కోర్టులు వచ్చినా, ఎన్ని న్యాయస్థానాలు వచ్చినా, ఎన్ని చట్టాలు వచ్చినా కూడా జరిగేవి జరగక మానవట. అలాగే ఎప్పుడైతే మనిషి తన యొక్క వింత చేష్టలు, వికృత చేష్టలు, తాము చేసినటువంటి పని చెడు అని చెప్పి తెలిసి కూడా దానివైపే ఎక్కువ మొగ్గును చూపించి ఇష్టంగా ఆ పనులు చేసుకుంటూ వెళ్తాడో దానివల్ల అనారోగ్య పాలైపోతాడట. ముఖ్యంగా డబ్బు సంపాదించిన దానికన్నా కూడా వైద్యశాలల కంటే హాస్పిటళ్లకు పెట్టడం అనేది ఎక్కువైపోతుందట. ఇంకా ఇంట్లో చేసినటువంటి ఆహారానికన్నా బయట ఆహారాన్ని ఎక్కువగా తినటం వల్ల, ముఖ్యంగా తొంభై సంవత్సరాలలో తినాల్సినటువంటి ఆహారాన్ని ముప్పై సంవత్సరాలకే తినడం వల్ల అర్ధాయుషుతోనే చనిపోతున్నారట. అలాగే ఎవరైతే ముఖ్యంగా భగవంతుని అంటే భగవంతుడు కాదు అని చెప్పేసి అలాగే భగవంతుడి మీద చెడ్డ ప్రచారాలు చేసుకుంటూ ఉంటారో వారి యొక్క అంతం అనేది పది మంది ముందే జరుగుతుందట. ఇలా ఎవరైతే ఒకప్పుడు పై స్థాయిలో అన్యాయం చేసి అక్రమాలు చేసి ఇవాల్టి రోజున కోట్లకు పడగెడతారో వారి యొక్క గౌరవ మర్యాదలన్నీ కూడా పూర్తిగా పడిపోయి వారి యొక్క నిజ స్వరూపం అనేది బట్టబయలవుతుందట. ఇలా చెప్పుకుంటూ పోతే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం ఈ యొక్క కలికాలంలో ఏదైతే ఉందో, ఏది ఎప్పుడు ఏదైతే జరుగుతూ ఉందో అన్యాయము, అక్రమము అది మళ్ళీ ఈ జన్మలోనే చనిపోయే లోపు అనుభవించి తీరాల్సిందేనట. ఇంకా కొన్ని రకాలైనటువంటి క్రూర మృగాలు లేదా సాధు జంతువులు మనుషుల్లాగా మారుతాయని, అంటే అవి మనుషుల వల్లే నిలబడటము, అవి మనుషుల యొక్క భాషను అర్థం చేసుకుని స్పందించడం వంటివి చేస్తాయని చెప్పి ఆయన వివరించారు. జంతువులు మనుషుల్లాగా మాట్లాడడానికి ప్రయత్నిస్తారని, ఈ వింతను చూసి లోకము విస్తుపోతుందని మనకి చెప్పటం అనేది జరిగింది. ఇవి ఆల్రెడీ మనం కొన్ని చూస్తూనే ఉన్నాము. జంతువులు మనం చెప్పినట్లుగా వినటం ఇలాంటివన్నీ చూస్తూనే ఉన్నాము. ఇంకా వీటితో పాటుగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వేరే లోకపు జీవులు అంటే ఏలియన్స్ లాంటి భూమి మీదకు వచ్చే అవకాశం కూడా ఉందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఆనాడే సూచించారు. ఆకాశం నుండి వింత వాహనాలు భూమి మీదకు దిగుతాయని, అవి చాలా వేగంగా ప్రయాణిస్తాయని ఆయన చెప్పారు. ఈ వింత జీవులు మన కంటికి కనిపిస్తూనే మాయమైపోతాయని, వారు భూమి మీద ఉన్న వనరులను గమనిస్తారని కాలజ్ఞానం ద్వారా తెలుస్తోంది. కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఈ వింత వాహనాలు దిగి దిగిన గుర్తులు కూడా కనిపిస్తాయి. గ్రహాంతర వాసులు రాకతో భూమిపై కొత్త అలజడి మొదలవుతుంది. వారు మనుషులతో సంభాషించడానికి కూడా ప్రయత్నిస్తారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పురుషుల ప్రవర్తన అత్యంత దారుణంగా మారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. వారిలో కామవాంఛలు విపరీతంగా పెరిగిపోయి కనీసం వావి వరుసలు కూడా చూసుకోకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక మనిషికి పశువుకి తేడా అనేది కూడా లేకుండా పోతుందని, మనుషులు తమ సావాసాన్ని పూర్తిగా కోల్పోయి కామంతో రగిలిపోతూ ఉంటారు. ఈ సమయంలో కొంతమంది దుష్టులు, కామాంధులు విచక్షణ కోల్పోయి ఆడవారిపై అంటే చిన్నపిల్లలపై దారుణమైనటువంటి అఘాయిత్యాలు పాల్పడుతూ ఉంటారు. చిన్నపిల్లలకు కూడా రక్షణ అనేది లేకుండా పోతుంది. ఎక్కడ చూసినా కూడా మానభంగాలు, అత్యాచారాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక తెల్ల కాకి ఎగురుకుంటూ వచ్చి భారతదేశంలో ఒక ఊరిలో కనిపిస్తుంది. సాధారణంగా కాకులు నల్లగా ఉంటాయి. కానీ ప్రకృతి విరుద్ధంగా శాస్త్రానికి అందకుండా ఒక తెల్ల కాకి ఎగురుకుంటూ వచ్చి ఒక గ్రామంలో వాలి ప్రజలకు కనిపిస్తుంది. ఇది చూసినటువంటి జనం ఆశ్చర్యపోతారు. అది ఏదో దైవ మహిమ అని కొందరు, కాదు అరిష్టమని చెప్పి ఇంకొందరు అనుకుంటూ ఉంటారు. కానీ ఆ కాకి కనబడిన వారం రోజుల్లో ఆ ఊరిలో రక్తపాతం జరుగుతుందని, రక్తం ఏరులాగా పారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే రాజకీయాల్లో కూడా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో భారీ మార్పులు వస్తాయి. పాలకులు ప్రజలను పిచ్చివాళ్లను చేసి మభ్యపెడుతూ ఉంటారు. ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేక వేరే నాయకుల మీద ఎప్పుడూ ఏదో ఒక తప్పుడు ప్రచారాలు చేస్తూ కాలం వెల్లబుచ్చుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఈ సంవత్సరంలో రాజకీయ నాయకులు తమ స్వలాభం కోసం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల సామాన్యులు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంతేకాదు, రాబోయే కాలంలో బెజవాడ కనకదుర్గమ్మ భక్తులలో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయాకూతలను ఆడిస్తుంది. హరిద్వార్లో మర్రి చెట్టు మీద మహిమలు పుడతాయి. హరిద్వార్కు వెళ్లే దారి మూసుకుపోతుంది. అహోబిలానికి వెళ్లే దారి కూడా మూసుకుపోతుంది. ఉక్కు స్తంభం కొమ్మలు రెమ్మలతో జాజిపూలు పూస్తుంది. వైష్ణవ మతం పైకి వస్తుంది. శైవ మతం తగ్గిపోతుంది. చివరికి శివభక్తి కూడా లేకుండా పోతుందని కాలజ్ఞానంలో ఉంది. దీని గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అలాగే ఈ నెలలో దేశంలోని ఒక పురాతనమైనటువంటి శైవ క్షేత్రంలో ఒక గొప్ప మహిమ వెలుగు చూస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా మూతపడి ఉన్న ఒక ఆలయ గర్భగుడి నుంచి దివ్యమైన జ్యోతిర్లింగం కనిపించు కనిపించడం లేదా శివలింగం నుంచి విభూది పాలు వంటివి రావటం అనేది జరుగుతుంది. ఇలాంటి అద్భుతాలు మనకు ఈ కలియుగంలో ధర్మాన్ని రక్షించడానికి ఆ పరమేశ్వరుడు తన ఉనికిని చాటుకుంటున్నాడని, ఇది చూసినటువంటి నాస్తికులు కూడా ఆస్తికులుగా మారుతారని కాలజ్ఞానంలో చెప్పడం అనేది జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒక కుక్క కడుపున కప్ప పిల్లలు పుడతాయని, అది జరిగిన నెల రోజుల్లో మన దేశంలో పెద్ద సునామీ వస్తుందని చెప్పేసి బ్రహ్మంగారు చెప్పారు. పవిత్ర నదులైనటువంటి గంగా, యమున, సరస్వతి వంటి కొన్ని ప్రాంతాలలో ఎండిపోతాయని, మరికొన్ని చోట్ల సముద్రం పొంగి భూమిని కబళిస్తుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇక రానున్న రోజుల్లో భారతదేశంలో పాలనలోను ఇతర రంగాలలోనూ స్త్రీలు ప్రాధాన్యత పెరుగుతుందని, వారు పురుషులతో సమానంగా అన్ని పనులు చేస్తారని చెప్పడం జరిగింది. అంతేకాదు, పురుషులు ఇంట్లో ఉండి ఇంటి పనులు చేసి రోజు రోజులు వస్తాయని కాలజ్ఞానంలో ఉంది. భవిష్యత్తులో మానసిక రోగులు ఎక్కువైపోతూ ఉంటారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. కూరగాయలు, పండ్లు తమ రుచిని కోల్పోతాయి. సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారు. మత కలహాలు పెరుగుతాయి. ఒకరిని దేవుడు మరొకరు, వాళ్ళ దేవుణ్ణి మరొకరు అలా నిందించుకుంటూ ఉంటారు. నరుడు నక్కలాగా అరుస్తాడు, నక్క నందిలాగా రంకెలు వేస్తుంది, పందులు నాయనా అని కూతలు పెడతాయి.
అలాగే సోషల్ మీడియాలో పేరు తెచ్చుకోవడానికి మనుషులు ఎంత నాటకాలకైనా ఆడటానికి సిద్ధంగా ఉంటారు, ఎంతకైనా తెగిస్తూ ఉంటారు. అలాగే భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారు, వాడి కడుపున బిడ్డ కూడా జన్మిస్తుందని చెప్పి మనకు బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్ లో మనం చూస్తూనే ఉన్నాము, ఇలాగ మగవారు మగవారు, ఆడవారు ఆడవారిని పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అర్థమైంది కదండి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జరగబోయేటువంటి భయంకరమైన ఆశ్చర్యమైన సంఘటనలు ఏంటి అనేది. ఈ విషయాలన్నీ మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని అప్రమత్తం చేయడానికి మాత్రమే కాలజ్ఞానంలో చెప్పబడ్డాయి. కాలజ్ఞానం అనేది ఒక దిక్సూచి లాంటిది. అది మనకు రాబోయేటువంటి ప్రమాదాలను ముందే చూపిస్తుంది. అందుకే మనందరం కూడా భక్తి మార్గంలో పయనిస్తూ ఆ పరమేశ్వరుణ్ణి వేడుకుంటూ ఉందాము. కాబట్టి ఈ బ్రహ్మంగారు మనకి చెప్పినట్లుగా ఇలాంటి ఎన్నో రకాల వింతలు, విశేషాలు అనేవి ఇక్కడ మనం చెప్పుకున్నాము. అలాంటివన్నీ కూడా మనకి జరగకుండా మనమైనా సరే ధర్మం వైపు, న్యాయం వైపు ఉంటూ మనల్ని మనం కాపాడుకుంటూ ఉందాము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా kanakadurga మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.